అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన పెరట్లో కర్పూరకేళి గెల వేసిందండి అని చెప్పాను. మొన్న గెల కోయించలేదండి. అడుగున ఈ ఒక రెండు హస్తాలుగా కోయించాను. ఇరవై ఏడు పళ్ళు వచ్చినాయి అనమాట. అవి పండబెట్టి పంచిపెట్టాము అందరికీను. అయితే ఒక్క రెండు రోజుల్లో మొత్తం ఈ గెలంతా కూడా కలర్ మారిపోయిందండి. రెడ్గా అయిపోయినాయి అనమాట. అంటే బాగా తయారైన తర్వాత రెడ్ కలర్ వస్తున్నాయి. ఇక కోసేయాలి అని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఎవరన్నా వచ్చి కోస్తారు అని చెప్పి ఒకళ్ళిద్దరికి ఫోన్ చేస్తే అందుబాటులో లేరనమాట. మా వారేమో నేను కోస్తాను అని చెప్పి నిచ్చెనేసుకుని పైకెక్కారు. అది ఒక్కొక్క అరటిపండు పావు కిలో పైన ఉన్నదండి. మొత్తం గెలంతా వెరసి చాలా బరువు ఉంటుంది, ఆపలేరండి, వద్దు. ప్రేమ గ్రౌండ్కి వెళ్ళాడనమాట మా మరిది. వచ్చిన తర్వాత ప్రేమ మీరు ఇద్దరు కలిసి కోద్దురుగాను అని చెప్పాను. ఇగోండి గెల గమనిస్తే మీకు అర్థమై ఉంటుంది, కొన్ని పళ్ళు రెడ్డిష్గా అయిపోయినాయి. అంటే అవి ముగ్గిపోయినాయి అనమాట. అవి అయితే అసలు కండంతా బయటకు వచ్చేస్తుందండి. అంటే మనం ఎరువులు కానీ పురుగు మందులు ఏం వాడలేదు కదండి, అందుకనే న్యాచురల్గా ఎట్ట తయారైనాయి అనమాట. ఇక ఈరోజు గెల కోసేద్దామని డిసైడ్ అయ్యామండి. మనందరికీ కూడా బ్రైట్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అంటే చాలా ఇష్టం అండి. రైస్ వాటరు గ్లోయింగ్ స్కిన్కి, స్కిన్ని బ్రైట్ చేయడానికి ఉపయోగపడుతుందని మనందరికీ తెలుసు. కాకపోతే ప్రతిరోజు రైస్ వాటర్తో మనం ఫేస్ క్లీన్ చేసుకోవటం కుదరదు కదండి. అంటే రెగ్యులర్గా మనం డైలీ యూజ్లో రైస్ను కూడా యాడ్ చేయాలి అని అనుకుంటే Mamaearth వారి ఈ రైస్ ఫేస్ వాష్ మనం యూజ్ చేయొచ్చండి. ఈ ఫేస్ వాష్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన రెండు కూడా రైస్ వాటర్, నియాసినమైడ్. ఇవి రెండు కూడా రైస్ వాటర్ ఏమో మన స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, గ్లోయింగ్గా ఉంచుతుంది. అట్లనే నియాసినమైడ్ డార్క్ స్పాట్స్ని తగ్గిస్తుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ తోటి వచ్చిన ఈ ఫేస్ వాష్ని రెగ్యులర్గా ట్వంటీ డేస్ కనుక మనం యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ని మనం పొందొచ్చు అనమాట అండి. ఫేస్ వాష్ చేసిన తర్వాత నా స్కిన్ గ్లోయింగ్గా మెరుస్తూ ఉండటం నేను గమనించానండి. అలానే Mamaearth లిసన్స్ మనం ఏదైనా ఇంప్రూవ్మెంట్కి చెప్తే అది కూడా పాటిస్తారనమాట. ఆనియన్ షాంపూని ఆ విధంగానే ఇంప్రూవ్ చేయటం జరిగిందండి. Mamaearth products అన్నీ కూడా మేడ్ సేఫ్ సర్టిఫైడ్ కాబట్టి ఎవరైనా యూజ్ చేయొచ్చు. అలానే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ, యాప్ నుంచి కానీ, Amazon, Flipkart, Nykaa, Purplle నుంచి కానీ మనం ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. నియర్ బై షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. అలానే మీరు ఈ ప్రోడక్ట్స్ని కనుక వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ, యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకునేటట్లయితే నేను ఇచ్చిన కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా discount కూడా లభిస్తుంది.
అబ్బో! బాగా ముగ్గిపోయినియి.
అది చూడు వెనకాల ఎంత ఎండిపోయిందో.
ఆ!
సరే, ఎక్కడెక్కొస్తావు నువ్వు? ఆపగలవా మరి? అది అది చూసుకోవాలి. కొడితే ఆపగలవా? అది కొట్టటం కాదు, ఆయన కొట్టేస్తానన్నారు.
ఏ రకంగా ఆపుతుంది?
ఏమండి, అది కదలకుండా పట్టుకోండి. ఆ కత్తి వదిలేసి కత్తి అవతలకి ఇలా పడాయి కావాలంటే. అది అది అమ్మో, ఆయన పట్టుకోలేరు. కింద పెట్టేయండి, కింద పెట్టేయండి.
ఆగు ఆగు ఆగు.
ఐసా దేవుడా,
కంట్లో పడింది పర్లేదా?
కళ్ళజోడు పెట్టుకున్నావుగా.
అయినా పడింది.
ఐసా దేవుడా, ఏంటి దేవుడా, ఓ ఆనంద నిలయ వాస, ఏమిటి విచిత్రం? ఏంటయ్యా? ఏమవుతుంది అట్లా పడకూడదు, ఏం కాదులే. అసలు కాండమే ఇది చూడండి ఎంతలా ఉన్నదో. ఒకళ్ళ తేలేరు, అది ఇద్దరు పట్టుకుతండి, ఎందుకైనా మంచిది. దయచేయండి, దయచేయండి స్వామి.
పొట్ట ఇడిపోయి
ఏంటండి నాకు మతిపోతుందండి వీటిని చూస్తుంటే.
అరటిపళ్ళ ఎంత ఉన్నాయి చూడు, ఎంత ఉన్నాయి, పొట్ట ఇడిపోతున్నాయి.
ఇదిగో ఇలా విడిపోతున్నాయండి.
ఇగో పై.
ఇదిగో
కానీ ఎంత టేస్ట్ అండి అసలు.
చాలా రుచి ఉన్నది. ఇగో ఇలాగా విడిపోతున్నాయి అన్నమాట అండి. నా తల్లి, ఓ ఆనంద నిలయ వాస. బాబు లోపలికి తెస్తావా?
తెస్తాను, లోపల పెట్టేస్తాను.
అదిగో పడిపోతుంది. నుంచోబెట్టు, లేకపోతే దాని మీద ఆ క్లాత్ మీద పెడతావా, నేల మీద పెడతావా?
నించోబెట్టి కింద
ఇది చూడే పాతంటే ఊడిపోయింది.
ఇలా చూడండి,
ఆ అందులో పెట్టి ముగ్గ అవుతాయి, ముగ్గుతాయి.
ఏయ్ ముగ్గుమోని
ముగ్గిపోయినాయి ఆల్రెడీ.
ముగ్గుపోయా శుభ్రంగా.
అమ్మా తల్లి, నా తల్లి, బంగారు తల్లి, చూసావా అరటిపళ్ళు గెల కలలకు సాకారం అంట ఇదే. కట్ చేసేస్తారా అండి? కూర్చోండి,
అలా ఓపుకో, పైన తేలిగ్గా కొయ్యి. వదిలి వదిలి అలా పట్టుకో, ఇలా కొయ్యాలి.
ఒకళ్ళు పట్టుకోండి, ఒకళ్ళు కట్ చేయండి.
చేతులు జాగ్రత్త.
కత్తి పదును లేదు.
ఇలా ఉంది.
అదే అక్క కొంచెం నీళ్ళు తీసి ఆవిడకి ఇచ్చే
కింద పెట్టే, అక్కడే పెట్టే.
కదండి.
పద్మావతి అలమేల్ మంగ
ఇలా
అలమేల్ మంగ.
అలా
దాన్ని అందించేటువంటి శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం శుక్లపక్షంలో చక్కగా చతుర్దశి తిథితో చక్కగా సాగుతుంది.
ఇలా
శుక్రవారం రోజు మాతృమూర్తి యొక్క దివ్యస్థానం పద్మ సరోవర తీరంలో అందమైనటువంటి సువర్ణ మకట మణిమయస్థమైనటువంటి పద్మ సరోవర వ్రతమైనటువంటి దివ్య ఆలయంలో చక్కనైనటువంటి ఐదు కలశాలతో వెలుస్తున్నటువంటి అమ్మవారి యొక్క గోపుర స్థానం, రాజగోపుర సాక్షిగా అమ్మవారు తన యొక్క దివ్యస్థానంలో మంత్రమూర్తిగా, మాతృమూర్తిగా అద్భుతమైనటువంటి కరుణా కటాక్ష విశేషాలు చక్కగా సమస్తమైనటువంటి భక్తులకు అందిస్తూ అనుగ్రహిస్తున్నటువంటి మంగళకరమైనటువంటి క్షణాలు.
ఇలా
మాతృమూర్తి యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటూ
తొండం బయటపడేనా?
కూడా అనేక గోపురాలు, అనేక నామధేయాలతో ఎవరైతే ప్రకాశవంతంగా అమ్మవారి ఎదురుగా అమ్మవారి అనుగ్రహాన్ని స్వీకరిస్తున్నారో వారు అదిగో వేదమంత్రయుతంగా సాగే హస్తే పద్మావతి నమోస్తుతే. సాక్షాత్తు సమస్తాన్ని కూడా ఆక్రమించినటువంటి సర్వాంతర్యామిగా ప్రకాశించేటువంటి పరమాత్మ విష్ణువు ఆయనతో భాగస్వామ్యాన్ని.
ఈ రెండు కూడా కింద పెట్టి మొత్తం అసలు ఎన్ని పళ్ళు ఉన్నాయో లెక్క పెట్టండి. నాకు కత్తిస్తారా?
ఆ, ఇస్తా ఇస్తా.
నాకు కత్తిస్తారా అంత.
చూడు, నీకోసం ఎవరో వచ్చారు.
ఓయ్ బుడ్డెక్కం, అలా చూపించండి ఆ బుడ్డిక్కాన్ని. దామ్మా కరెక్ట్ టైంకి వచ్చావు, దా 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 బుడ్డిక్కం.
దా దా.
దా బుడ్డి, ఉండండి వెళ్ళి వస్తా. ఇంత పండు పెడుతున్నాను, మరి ఆవిడ తింటదో తినదో. రే
ఇంద్రశ్చేత్యస్తభా
నచ్చిందండి. ఓయ్ బాగుందా అమ్మా? ఓ బుజ్జోడా, తొక్కతో సహా తినేసావు. బాగుందా ఏంటి? బాగుందా? నువ్వు కొత్తదానివి. ఇదేదో కొత్తదండి దూడ. చూడండి, కొత్త కొత్తవి వచ్చినప్పుడు నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఉండు, నీకేం పెట్టనా? తౌడు పెట్టనా? ఏం పెట్టాలా? ఏం పెట్టాలి నీకు? నాకేదో పండగ కింద ఉన్నదండి, నిజంగా చెప్తున్నాను. మన పెరట్లో కాసిన అరటిపళ్ళుని ఆ గెలను కోసుకుని అందరికీ పంచిపెట్టడం అనేది ఇది కూడా నేను ఒక పండగలానే సెలబ్రేట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ రెండు హస్తాలు కోసామన్నమాట. ఆ రెండిటిల్లో ఇరవై ఏడు అరటిపళ్ళు వచ్చినాయి. అవి అట్టపెట్టలో పెట్టి మొగ్గ పెట్టాను, తీసి పం పంచాము. కానీ ఇవి గెలకే ఇక ముగ్గిపోయి కలర్ మారిపోవటం, అట్లానే ఇక విడిపోతున్నాయి అన్నమాట అండి. అంటే పొట్ట పగిలిపోతుంది ఒక్కొక్క దానికి. ఇవేమో అరవై ఐదు ఉన్నాయండి. అంటే ఒక గెలకొచ్చి తొంభై రెండు అరటిపళ్ళు కాసినాయండి. అది కూడా ఒక్కొక్కటి ఒక అరకిలో దరిదాపు ఉంటుంది అనుకుంటున్నానండి. ఏమండి ఎంత ఉంటుంది ఇది? ఇది ఇది ఇంకా ఒక మోస్తరుది, ఇంకా పెద్దవి ఉన్నాయి కదా అసలు. ఇదిగో ఈ మధ్యలో చూడండి ఎంత ఉన్నాయో, ఇలాగున్నాయి. ఇంతటి భాగ్యాన్ని కలిగించిన ఆ మహాలక్ష్మికి, అన్నపూర్ణాదేవికి, ఆనంద నిలయ వాసుడికి నేను ఎన్ని పూజలు చేసుకోవాలండి.
నాకు భలే సంతోషంగా ఉంది. ముందుసారి పంచినవి అందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంపించాను అనమాట. మరి ఎంతంత అరటిపళ్ళు అందరికీ రెండేసి అంటే వీలవ్వదు కదా. అట్లానే ఏకాదశి పూజ రోజున మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అరటిపళ్ళు ఇచ్చాను. మిగతావేమో ఇంటి దగ్గర వాళ్ళకి పంపించాను బేబీ చేత. నెక్స్ట్ ఇవి అనమాట. ఈ ఇంకా మా వారి స్నేహితులు, మా మరిది గారి స్నేహితులు, ఇంకా కొందరికి ఇక్కడ పంపించాల్సిన వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళకి ఇవి పంపిస్తాను అనమాట అండి. కొన్ని ఇట్లా పచ్చగా ఉన్నాయి, అంటే ఈ ఈ రెడ్ కలర్ అన్నీ రాలేదు చూసారా. ఈ మళ్ళీ అట్టపెట్టలో పెట్టి మొగ్గేస్తాను, రేపు తీస్తాను. మన ఆడవాళ్ళకి ఈ ఏయో మనం తినేసేయాలి అని ఏమి ఉండదండి. అవి చేతి నిండా పంచుకోవటం అనేది మనందరం ఎంతో ఇష్టపడే విషయం అన్నమాట. దీనికోసమే మనందరం తాపత్రయపడుతూ ఉంటామండి కదా. నా తల్లి, నా బంగారు తల్లి చూడండి.
కొయ్యగలవా నాలుగేసి నువ్వు, నా వల్ల అవ్వదు వల్ల విడివిడికి ఇచ్చేసా.
బాబోయ్,
బరువు ఎలాగైనా బరువు దగ్గర పెట్టుకో.
ఫోన్లో కొండన్నయ్య అంటున్నారు, ఏంటి అరటిపళ్ళు ఏంటి జయ అంటున్నారు. అన్నయ్య మీరే గుర్తుకొచ్చారు, రోజు అరటిపండు ఆయనే తింటారు. ఎంతంత అరటిపండు అనుకుంటున్నావు ఒక్కొక్కటంటే ఓ తెగ ఆనందపడిపోతున్నాడు అన్నయ్య. రెండు మూడు ఆరు పట్టండి, కవర్ పట్టండి.
ఎనిమిది ఆరు
అయ్యి
ఇప్పుడు చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఏంటంటే ఒకటి రామకృష్ణకి,
పెట్టండి ఇటు.
రామకృష్ణ హెగ్డే,
రామకృష్ణ గారికి, నరసింహమూర్తి గారికి,
నరసింహమూర్తి గారికి, రాజేంద్ర అక్కడ మూడు కూడా ఉన్నారు, బుజ్జి గారు
రాజేంద్ర గారికి, బుజ్జి గారికి, బుజ్జి గారు నలుగురు, కశ్యప్ రామ్కి,
కలిపేకు
శ్రీనుకి, మరి రాజు గారికి ఇస్తాడేమో, రాజు గారికి, ఎవరికన్నా అంటే పండిన తర్వాత అవి పండిని ఇస్తాం.
అప్పుడు చూద్దాం.
సరే ప్రస్తుతానికి తీసుకెళ్ళిపోండి. అయ్యి పెరట్లో కాసిన అరటిపండు అన్నమాట. అసలు ఈ అరటిపళ్ళు ఎంత వెయిట్ ఉంటాయా చూద్దాము అని అనుకుంటే మా ఇంట్లో వేయింగ్ మిషన్లో బ్యాటరీ అయిపోయింది అనమాట అండి.
అండి.
కరెక్ట్గా కాయగూరలు ఆయన వచ్చారనమాట. కాయగూరలు తీసుకుంటూ అరటిపండును తూకం వేస్తే మూడు వందల నాలుగు గ్రాములు ఉన్నదండి ఒక్కో అరటిపండు. చిన్న అరటిపండును వేయిస్తేనే మూడు వందల నాలుగు ఉంది, పెద్దదైతే ఇంకొంచెం ఎక్కువే ఉంటుంది అనమాట అండి. అలానే ఈ పళ్ళని వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి బాబు మీకు కావాలా అని చెప్పి ఒక్కో పండు ఇస్తుంటే భలే సంతోషంగా అనిపించిందండి. <laughs> ఏమండి, మన పెరట్లో కాసిన కాయలన్నీ మనమే తిని ఆనందం పొందాలని ఏమీ లేదండి. చక్కగా చేతి నిండా పంచుకునే అవకాశం భగవంతుడిచ్చాడు. ఇదే కదండి కోరుకున్నది నేను. ఎందుకంటే మామిడి పళ్ళు కూడా అండి రెండు మూడు రకాల చెట్లు వేసామండి. అవన్నీ ఎప్పుడు కాపుకొస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. ఇంత పెద్ద పెద్ద అరటిపళ్ళు అద్భుతమైన రుచితో అందచేసిన ఆ ఆనంద నిలయవాసుడికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. అరటిపళ్ళు నేను పంచి ఆనందపడితే మీరు చూసి ఆనందపడండి. ఓకేనా అండి? మీకు నచ్చినాయా అండి? నచ్చితే తప్పకుండా చెప్పండి, మీ ఆనందాన్ని కూడా వ్యక్తపరచండి. దీనికోసమే కదండి మనందరం తాపత్రయపడతాము. ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడం చాలా ఈజీ అనేది నా సిద్ధాంతం అండి. అలానే చేతి నిండా పంచుకోవటంలో ఉండే ఆనందం స్వానుభవంలో తెలుస్తుంది. ప్రతి ఒక్కరం ఇట్లా ఆనందకరమైన జీవనం గడపాలని, అందుకు తగిన ప్రణాళిక వేసుకుని జీవనాన్ని అట్లా మలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.